నెల్లూరు జిల్లా సంగం బ్యారేజ్ నుండి కనుపూరు కాలువకు సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఆదేశాల మేరకు కనుపూరు కాలువ చైర్మన్ మస్తాన్ నాయుడు, డిఈ శంకర్ నారాయణ, నీటి సంఘం అధ్యక్షులు, సొసైటీ అధ్యక్షులు, టీడీపీ నాయకులతో కలిసి సాగునీటిని విడుదల చేశారు. రెగ్యులేటర్ వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించి కెనాల్కు 400 క్యూసెక్ల నీటిని విడుదల చేశారు. ఈ సందర్భంగా చైర్మన్ మస్తాన్ నాయుడు మాట్లాడుతూ చివరి ఆయకట్టు రైతుకు సాగునీరు అందించడమే లక్ష్యమని స్పష్టం చేశారు. డిఈ శంకర్ నారాయణ మాట్లాడుతూ ఒక్క ఎకరా కూడా ఎండకుండా చివరి ఆయకట్టు వరకు నీరు అందించేలా తమ సిబ్బందితో కలిసి గట్టిగా కృషి చేస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పొదలకూరు టీడీపీ మండల అధ్యక్షులు మస్తానుబాబు, వెంకటాచలం సొసైటీ అధ్యక్షులు రావూరి రాధాకృష్ణనాయుడు, నీటి సంఘం అధ్యక్షులు అడపాల సుధాకర్ రెడ్డి, అజయ్ కుమార్ రెడ్డి, బ్యారేజ్ డిఈ జయరామరెడ్డి, ఏఈలు, విరువూరు సర్పంచ్ జగన్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు సర్వేపల్లి నియోజకవర్గం ఎమ్మెల్యే గారు చంద్రమోహన్ రెడ్డి ఆదేశానుసారం కనుపూర్ కెనాల్కి నీళ్లు వదలడం జరిగింది. 400 క్యూసెక్లు పోందే కొరకే కొండూరు, జట్ల కొండూరు, బండేపల్లి, మడవనూరు వీటికి అందుబాటు లేదు. అందువల్ల ఆయనకి చెప్పి ఆయన ఆదేశానుసారం నీళ్లు ఎత్తడం జరిగింది. ఈ నీళ్లు రేపు సాయంత్రానికి కొసక తగులుతాయి. అందరికి కూడా పుష్కలంగా నీళ్ళు ఇచ్చి ఒక్క ఎకరా కూడా ఎండిపోకుండా కొసదాకా పండిస్తామని హామీ ఇస్తున్నాం.
కనుపూర్ కెనాల్ హెడ్ రెగ్యులేటర్ నుంచి ఈరోజు శుభదినం అని వాటర్ రిలీజింగ్ మీద మా ప్రాజెక్ట్ కమిటీ చైర్మన్, మా నీటి సంఘం ప్రెసిడెంట్లు, ఇతర ఆయకట్టు రైతులు అందరితో కలిపి ఈరోజు వాటర్ రిలీజింగ్ స్టార్ట్ చేసాము. చివరి ఆయకట్టు వరకు ఫుల్ డిశ్చార్జ్తో 400 క్యూసెక్స్ ఈరోజు ప్రారంభించాము. చివరి ఆయకట్టు వరకు పోయేదానికి మా ఇది ఎక్కడన్నా అడ్డాలంతా చూసుకొని కంప్లీట్గా జట్లకొండూరు, బండేపల్లి బ్రాంచ్ ఛానల్ దాకా వెళ్ళేదానికి ఆయకట్టు ఎకరా ఎకరా కూడా ఎండనీయకుండా చూసి ఫుల్ ఫ్లెడ్జెడ్గా పండించేదానికి ఖరీఫ్ సీజన్లో మేము ప్రయత్నం చేస్తాము. మా ఏఈలు అందరితో ప్రయత్నం చేసి పంటను సక్సెస్ఫుల్ చేస్తాం.